బైబిల్లో సింహం చేత చంపబడిన ప్రవక్త. మొదటి రాజులు పదమూడవ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలు రాజైన యెరోబాము కోసం బేతేలు నగరానికి ఒక ప్రవక్తను పంపుతాడు. ఈ సంఘటన మొదట సాధారణంగా అనిపించినా చివరికి అతని మరణం ఒక సింహం చేతిలో జరగడం విషాదాంతంగా మార్చుతుంది. ఇశ్రాయేలు రాజ్యం రెండు భాగాలైన తర్వాత యెరోబాము ఉత్తర రాజ్యం ఇశ్రాయేలు పది గోత్రాలకు రాజయ్యాడు. రాజ్యం రెండు భాగాలు అయ్యాక యెరూషలేము మందిరం రెహబాము రాజ్యంలో ఉంది. ప్రజలు యెరూషలేముకు వెళ్లి యెహోవా మందిరంలో బలి అర్పించినట్లయితే వారి హృదయాలు యూదా రాజైన రెహబాము వైపు తిరిగిపోతాయని భయపడ్డాడు. యెరోబాము దేవుని తీర్పుగా రాజ్యం పొందినప్పటికీ తన అధికారాన్ని కోల్పోతానన్న భయంతో దేవుని ఆజ్ఞలను అతిక్రమించాడు. ప్రజలు యెరూషలేముకు వెళ్లి ఆరాధించకుండా ఉండేందుకు బేతేలు దానులో బంగారు దూడలను నిర్మించాడు. దేవుడు నిర్ణయించిన ఆరాధన విధానాన్ని తీర్చిదిద్దిన యెరోబాము అసలు దేవుణ్ణి తిరస్కరించాడు. దీనితో ఇశ్రాయేలు ఆత్మీయంగా పతనమవడం ప్రారంభమైంది. బేతేలు అనే స్థలం ఆత్మీయంగా ఎంతో ప్రాధాన్యత కలిగిన స్థలం. యాకోబు కలలో దేవదూతలు ఎక్కి దిగిన మెట్లు చూపబడిన ప్రదేశం. దేవుని ఇల్లు అని పిలువబడింది. కానీ అదే స్థలాన్ని యెరోబాము విగ్రహారాధన కేంద్రంగా మార్చాడు. ఈ నేపథ్యంలోనే దేవుడు తన ప్రవక్తను బేతేలుకు పంపాడు. అతనికి బేతేలు బలిపీఠంపై తీర్పు ప్రకటించమని ఆజ్ఞాపించాడు. యూదా దేశం నుండి వచ్చిన ఆ దైవజనుడు యెరోబాము నిర్మించిన బలిపీఠంపై దేవుని తీర్పును ప్రకటించాడు. వెంటనే బలిపీఠం పగిలిపోతుందని ఒక సూచనను కూడా ప్రకటించాడు. ఈ సమయంలో యెరోబాము కోపంతో ప్రవక్త వైపు చేయి చాపి ఆజ్ఞాపించగా అతని చేయి వెంటనే ఎండిపోయింది. భయంతో ప్రవక్తను ప్రార్థించమని వేడుకున్నాడు. దేవుడు కరుణించి అతని చేయి తిరిగి మామూలయ్యింది. ఆ ప్రవక్త బలిపీఠంపై ప్రకటన చేసినప్పుడు భవిష్యత్తులో వచ్చే యోషియా అనే రాజును కూడా ముందుగానే ప్రకటించాడు. మూడు వందల ఏళ్ల తర్వాత వచ్చిన యోషియా నిజంగా ఆ బలిపీఠాన్ని ధ్వంసం చేసి విగ్రహారాధనను నిర్మూలించాడు. దేవుని వాక్యం శతాబ్దాల తరువాత కూడా ఎలా నిజమవుతుందో ఈ ప్రవచనం చూపిస్తుంది. అప్పుడు యెరోబాము ఇంటికి వచ్చి భోజనం చేయమని ఆ ప్రవక్తని మనవి చేశాడు. అప్పుడు ఆ ప్రవక్త, నీ ఇంట్లో సగం ఇచ్చినా నేను నీ ఇంట్లో భోజనం చేయను అని చెప్పాడు. బేతేలులో ఏమీ తినకూడదని, నీళ్లు తాగకూడదని, వచ్చిన దారే తిరిగి వెళ్ళకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రవక్త వచ్చిన దారిలో కాకుండా వేరే దారిలో తిరిగి యూదాకు బయలుదేరాడు. కానీ ప్రయాణం మధ్యలో బేతేలులో నివసించే ఒక వృద్ధ ప్రవక్త అతన్ని కలుసుకున్నాడు. అతన్ని తన ఇంటికి వచ్చి భోజనం చేయమని చెప్పాడు. ఆ ప్రవక్త దేవుడు తనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను గురించి చెప్పిన ఆ వృద్ధ ప్రవక్త దేవుడు చెప్పని మాటలను చెప్పి దేవదూత తనకు ఆజ్ఞ ఇచ్చాడని అతన్ని తన ఇంటికి తీసుకువెళ్లాడు. దేవుడు స్పష్టంగా చెప్పిన ఆ వృద్ధ ప్రవక్త మాటలను నమ్మి ప్రవక్త అతని ఇంటికి వెళ్లి భోజనం చేశాడు. మనుషులు ఎంత నీతిమంతులైనా మోసపోవడం ఎంత సులభమో ఈ సంఘటన చూపిస్తుంది. వారు భోజనం చేస్తుండగా ఆ వృద్ధ ప్రవక్తకి దేవుని వాక్కు ప్రత్యక్షమై దేవుని ఆజ్ఞను పాటించలేదు కాబట్టి అతను చనిపోతాడని దేవుడు అతనితో చెప్పాడు. వెంటనే ఆ వృద్ధ ప్రవక్త ఆ దైవజనుడికి చెప్పాడు. అతను తిరిగి ప్రయాణం చేస్తున్నప్పుడు సింహం అతన్ని చంపింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ సింహం ప్రవక్తను చంపినా అతని శవాన్ని గాడిదను తాకలేదు. సింహం పక్కన నిలబడి ఉండిపోయింది. ఇది సామాన్య సహజ మరణం కాదని దేవుని తీర్పు అని స్పష్టమవుతుంది. దేవుడు ఇచ్చిన స్పష్టమైన ఆజ్ఞకు అవిధేయత చూపిన కారణంగా ఇది జరిగింది.
ఇది కేవలం శిక్ష మాత్రమే కాదు, దేవుని పవిత్రతను ప్రజల ముందర ప్రకటించే సూచిక. ప్రవక్త దేవుని మాట తెలిసినా ఒకరు చెప్పిన అబద్ధానికి లోనయ్యాడు. ఈ రోజు మన జీవితాల్లో కూడా ఎవరైనా ఏమని చెప్పినా, ఎంత మంచి మాటలు అనిపించినా, ఎన్ని ఒత్తిడులు పరిస్థితులు వచ్చినా మనకు అత్యంత ముఖ్యమైనది దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తే వచ్చే పరిణామాలు తీవ్రమైనవి. అందుకే ప్రతి విషయంలో దేవుని చిత్తం ఏమిటో తెలుసుకొని అదే ప్రకారం నడవడం ముఖ్యం.